హలో గాయ్స్, ఇక్కడ మేము బెంగళూరు బస్ స్టాప్కి వచ్చేసాము. మాకైతే లగేజ్ మిస్ అయింది, 2 డేస్ అవుతుంది. ఇప్పుడు మేము దానికోసం తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఐరావత బస్సెస్, అది కాదులే బ్రో, 3996 మంది ఇక్కడ 36
359 3600.
అన్నీ ఇక్కడే ఉన్నాయి బ్రో బస్సులు. మరి ఏవో కాదో తెలియదు.
3600. ఒక్క నెంబర్
3600. గాయస్, ఈ వ్యూ మాత్రం బస్ స్టాండ్ వేరే లెవెల్ అంతే. ఎంత వర్షం వచ్చినా కానీ నేనైతే వీడియో అయితే వదలను, ఖచ్చితంగా ఈ వీడియో తీసి మీ అందరికి చూపించాలనేసి డిసైడ్ అయ్యాను నేను. అందుకనేసే మొత్తం తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ చూడండి పల్లకి అనేసి ఎంత బాగుంది కదా ఈ బస్సు డిజైనింగ్ పెట్టారు, ఎక్సలెంట్గా పెట్టారు, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది డిజైన్, పల్లకి అనేసి చాలా బాగుంది కదా. ఆ సిచ్యువేషన్స్ వస్తే భలే ఉంటుంది అసలు.
స్లీపర్ అమ్మా ఇది.
ఆ స్లీపరే బ్రో, కానీ ఆ డిజైన్ చూడు, ఆ ట్రెడిషనల్గా పైన ఇవి ఉన్నాయి టాప్ అంట్లో.
ఆర్టీసీలో స్లీపర్ ఇంట్రడ్యూస్ చేశారమ్మా.
ఇందిరా కోచ్ ఉంది, మన ఆంధ్ర బస్సే. ఇందిరా అంటే ఇంకా మన ఆంధ్రానే అనమాట. మెగాస్టార్ చిరంజీవి గారు, ఓకే, గుర్తుకొచ్చేస్తారనమాట. హోటల్ మయూరా.
ఆ పక్కున్నాయి వాడు రాలేదమ్మా.
ఓకే గాయస్, మేమైతే మూవ్ ఆన్ అవుతున్నాము. కొంచెం లోపలికి పోయి చూపిస్తాము. రారా తంబి.
నేను గొడుగు పట్టుకుంటా చేతి.
వద్దులే బ్రో. చూడండి ఎర్ర ఎర్ర బస్సు. మనమైతే పల్లె వెలుగులు అంటాం, ఇక్కడైతే ఎర్రది లేదు ఇంకా అసలు బస్సులు కదలవు ఇక్కడ.
ముందు మన ఊర్లో కూడా ఫేమస్ ఎర్ర బస్సులు.
మన ఎర్ర బస్సు ఎక్కి వచ్చిన వారు అంటారు కదా, ఇక్కడ ఏ బస్సు ఎక్కినా ఎర్ర బస్సు ఎక్కి వచ్చినావా అనుకుంటారు. సో మనం వచ్చేసి ఇండి అంట.
ఇక్కడ ఉండేది కూడా ఎక్కువ ఎర్ర బస్సులే.
ఇదైతే బాగుంది, కర్ణాటక నగరి అనేసి. ఇదే ఐరావత. ఇదేం బస్సురా? 2277. ఇక్కడ 3592. ఇది కాదు, ఇది 444. తిరుపతి, అన్నీ తిరుపతినే. ఓకే,
3592 చెప్పాడా 96 చెప్పాడా అని వాడు భర్తీని అంటే
భర్తీని భర్తీని అంటున్నాడు, ఫోన్ చేస్తున్నాడు మనకేమో. ఇక్కడ చూడండి ఓస్ అంబారీ అనేసి చాలా బాగుంటాయి ఈ బస్సెస్ కూడా.
ఇది కూడా స్లీపర్ కోచ్.
ఇది కూడా స్లీపర్ కోచ్. చూడండి అసలు బస్సులన్నీ లైన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి మన రెడ్ బస్సెస్. రెడ్ బస్సెస్ చూస్తా అంటే అందరికి ఒక ఏదో తెలియని ఇది వస్తుంది అనమాట. బస్ టెర్మినల్ 1 అంట ఇది, కర్ణాటక. ఏం బ్రో, ఎవరు బ్రో?
గాయస్, మేమైతే లగేజ్ మిస్ అయ్యాము, అందుకని వచ్చాము. ఇక్కడ వస్తూ ఉన్నారు, దొబ్బుకొని పోతా ఉన్నారు అందరూ. మా లగేజ్ అయితే ఇంకా దొరకలేదు. చూడండి ఎంత వ్యూ ఉందో, ఎక్సలెంట్గా ఉంది కదా వ్యూ అయితే. అన్నీ ఎర్ర బస్సులే. ఇక్కడ చూడండి పోరీలు అవుతున్నాయి. వాళ్ళేమో సీరియస్గా చూస్తున్నారు, మేమేం చేయట్లేదు సిస్టర్ అని చెప్పా. ఓగి ఓగి పద తమ్ముడు రారా, వస్తే అనుకో అవసరం లేదు, పోదాం రా, పోదాం రా అంటున్నా.
నేనేమన్నా పరిగెత్తాను.